అధ్యాయము మొదటి 2-3 వచనాల విషయాలు చదువుకొని ప్రార్థన చేసుకుందాం. యెషయా గ్రంథము 51వ అధ్యాయము మొదటి 2 వచనాలు. నీతిని అనుసరించుచు యెహోవాను వెతుకుచు నుండి వారులారా, నా మాట వినుడి. మీరు ఏ బండ నుండి చెక్కబడితిరో దాన్ని ఆలోచించుడి. మీరు ఏ గుంట నుండి త్రోవబడితిరో దానిని ఆలోచించుడి. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి వారులారా, దేవుని ప్రజలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి మాటలు మనం ధ్యానం చేస్తే ఇక్కడ ప్రవక్త అయినటువంటి యెషయా భక్తుడు తెలియజేస్తున్నటువంటి విషయాలు. యెషయా పెద్ద ప్రవక్త. ఈ ప్రవక్తల్లో పెద్ద ప్రవక్త అయినటువంటి యెషయా భక్తుడు ప్రవచించిన విషయాలు, దేవుడు తన పిల్లలను పిలుస్తున్నాడు. ఏమని పిలుస్తున్నాడంటే, మీరు నీతిమంతులు. మీరెవరు? నీతిమంతులు. నీతిమంతులు కాబట్టి నీతిని అనుసరించుచు యెహోవాను వెతకుచు నుండు వారులారా, నా మాట వినుడి. నీతిని అనుసరించుచు ఆ నీతిమంతుణ్ణి వెతుకుచున్న వారు చేయవలసిన పని ఏమిటంటే మాట వినాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా మాట వినుడి, నా మాట ఆలకించండి. ఏమిటి ఆయన మాట వినాలి, ఏంటి ఆయన మాట ఆలకించాలి అని మనం ఆలోచిస్తే, తన స్నేహితుడు, తన కుమారుడైన అబ్రహామును గురించి అక్కడ పరిశుద్ధాత్మదేవుడు ప్రవక్త ద్వారా తెలియచేస్తున్నాడు. ఆ తెలియచేసే ముందు ఏమన్నాడంటే, మీరు ఏ బండ నుండి చెక్కబడితిరో దానిని ఆలోచించండి. మీరు ఏ బండ నుండి చెక్కబడితిరో దాన్ని ఆలోచించండి. ఏ గుంట నుండి తీయబడితిరో దాన్ని ఆలోచించండి. అంటే సాధారణంగా ఈ విషయాలు ఎలాగ వర్ణిస్తారంటే, చాలామంది పెద్దలు, నువ్వు ఎక్కడ బాప్తీసం తీసుకున్నావో, ఏ సంఘంలో పుట్టావో, లేకపోతే ఎక్కడ పెరిగావో దాన్ని ఆలోచించు అంటారు. దీని ఒరిజినల్ సమాచారం అది కాదు. ఈ లేఖనం యొక్క సమాచారం ఏమిటంటే, క్రీస్తు అనే బండ నుంచి నువ్వు చెక్కబడ్డావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తు అనే బండ నుంచి చెక్కబడ్డావు.
ఆ క్రీస్తు అనే బండ నుంచి నువ్వు చెక్కబడ్డావు కాబట్టి నీవు చేయవలసిన పని ఏమిటంటే దేవుని మాటకు లోబడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని మాట వినాలి, దేవుని మాటకు విధేయత చూపించాలి. విధేయత చూపిస్తే ఏమవుతుందో తెలుసా? దీవించబడతాం. విధేయత చూపిస్తే ఆశీర్వదించబడతాం. ఎందుకు అంటే ఆ కిందకు వస్తే చెబుతాడు. ఆ కిందకు వచ్చిన తర్వాత రాయబడిన మాటలు ఏంటంటే, మీరు ఏ గుంట నుండి త్రోవబడితిరో దాన్ని ఆలోచించుడి అంటూ రెండవ వచనంలో మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి, మిమ్మును కనిన శారాను ఆలోచించుడి. ఎవరి గురించట? మీ తండ్రి అయిన అబ్రహాము. అబ్రహాం గురించి ఏం ఆలోచించాలి అంటే, అబ్రహాము ఒకప్పుడు బొమ్మలు చేసుకొని అమ్ముకుండేవాడు. అబ్రహాం ఎవరు? బొమ్మలు తయారు చేసి ఆ బొమ్మలు అమ్ముకునేవాడు అబ్రహాము. బొమ్మల వ్యాపారం చేసేవాడు అబ్రహాము. బహు విగ్రహారాధికుడు, బొమ్మలు అమ్ముకునే వ్యక్తి. అయితే ఒకనాడు దేవుడు దర్శించి, ఆ దర్శించినటువంటి ఆ దర్శనానికి అబ్రహాము లోబడ్డాడు. లోబడి, అబ్రహామా, ఈ దేశాన్ని, నీ సొంత జనాన్ని, నీ బంధువులు విడిచి నేను చెప్పిన స్థలానికి వెళ్ళమన్నప్పుడు వెంటనే బయలుదేరిపోయాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని వాక్యం అబ్రహాం దగ్గరికి వచ్చింది. అబ్రహాం దగ్గరికి వచ్చి అబ్రహామును పిలిచినప్పుడు అబ్రహాము దేవుని మాటకు విధేయుడయ్యాడు, దేవుని మాటకు లోబడ్డాడు, దేవుడు చెప్పింది చేశాడు. ఎందుకు, ఎలాగా, నాకెందుకు అంత బరువు అనలేదు, నేను చేయలేను అనలేదు. చూడండి, చాలాసార్లు మనం ఏం చేస్తామంటే, మనం సింపుల్గా చేయగలిగిన పని ఏంటి తెలుసా? అవదు అనేది చాలా సింపుల్ పని కదండి. ఎల్లను అనేది చాలా ఈజీ, కుదరదు అనేది మళ్ళీ చెప్పేస్తాం. కానీ అది దేవునికి పూర్తిగా విరుద్ధం. దేవుడు చెప్పింది నువ్వు ఇంటే, నేను ఇంటే ఆశీర్వదించబడతాము. అబ్రహాము అవదు, ఎల్లలేను, నాకు తెలియదు, అది చేయలేను అనలేదు. దేవుడు చెప్పాడు కాబట్టి ఆయన ఏదైనా చేయగలడని దేవుని మాట అబ్రహాం విన్నాడు. చదవండి ఒకసారి 12 అధ్యాయం ఆదికాండం. త్వరగా నేను ముగిస్తున్నాను, 5 నిమిషాలు చెప్పిన 5 నిమిషాలు అయిపోయింది కదా. ఆదికాండం 12 అధ్యాయంలో, నీవు లేచి నీ దేశమును నుండి నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నువ్వు ఆశీర్వాదముగా నుందువు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు దీవెనకరమైనటువంటి వ్యక్తివి. హల్లెలూయా. నువ్వు ఆశీర్వాదకరమైనటువంటి వ్యక్తివి. నీ ద్వారా అనేకులు ఆశీర్వదించబడతారు అబ్రహాము అన్నప్పుడు, అబ్రహాము విశ్వాసులకు తండ్రి, శారమ్మ విశ్వాసులకు తల్లి. వాళ్ళిద్దరే అక్కడ వాళ్ళిద్దరి పేరు ప్రస్తావించబడింది. నీ తండ్రి అయిన అబ్రహామును చూసితివా? నీ తండ్రి అయిన అబ్రహామును, నీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి, మిమ్మును కనిన శారాను ఆలోచించుడి. అతడు ఒంటరి అయి ఉండగా నేను అతన్ని పిలిచి తిని, అతన్ని ఆశీర్వదించి అతన్ని పెక్కుమంది అగునట్లు చేసి తిని. హల్లెలూయా. ఎక్కువ మంది అయినట్లు పరిశుద్ధాత్మదేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. ఇప్పుడు ఎందుకో నేను తెరిచాను ఆ బైబిల్. అసలు ఏం చెప్పాలి? ఒకే వాక్యం చదివించి ప్రార్థన చేద్దామని తెరిస్తే ఆ లేఖనం ప్రభు నా కళ్ళకు చూపించి ఈ మాటలు చెప్పరా బాబు అన్నాడు. అంటే ఇక్కడ ఉన్న వారిని ఒక్కొక్కరిని పెక్కు జనముగా చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక్కొక్కరిని ఆశీర్వదించబోతున్నాడు. ఒక్కొక్కరిని అనేకులకు దీవెనకరంగా ఉంచబోతున్నాడు. అన్ని విషయాల్లో నువ్వు నమ్మితే వాగ్దానాన్ని స్వతంత్రించుకో. దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాము.